హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి చందువా చేప ముక్కలతోటి ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇవి చందువా చేపలు వాష్ చేసుకుని ఉప్పు కారం పట్టించినవి. దీనికి కావాల్సిన పదార్థాలు: నూరుకున్న గరం మసాలా 3 స్పూన్లు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత తగినంత ఉప్పు, మేము 1 స్పూన్ వేసాను, తర్వాత వేసుకోవచ్చని, 2 స్పూన్లు కారం, 2 కరివేపాకు రమ్మలు, కట్ చేసుకున్న కొత్తిమీర, తర్వాత ఒక నిమ్మ చెక్క. అంతే అండి, రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి. ఇప్పుడైతే ఈ నూరుకున్న గరం మసాలా వేసుకోవాలి ఇందులో. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కారం, ఉప్పు కొద్దిగానే వేసుకుందాం. చేప ముక్కలు పట్టించాం కదా, కొంచెం వేసుకుందాం. తర్వాత దీంట్లో నిమ్మ చెక్క పిండుకుందాం. నిమ్మ చెక్క ఇది నిమ్మరసం పిండడం వల్ల ఏంటంటే కొద్దిగా ఫ్రై కొద్దిగా పుల్ల పుల్లగా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత వీటిని మిక్స్ చేసుకుని చేపలకు పట్టించేద్దాం. ఇప్పుడు ఇలా ఇదంతా కలుపుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకున్నాక ఒక్కొక్క ముక్కకి ఇది ఇలా పట్టించి ముక్కలన్నిటికీ ఇలా పట్టించుకోవాలి మసాలా ముద్ద. ఇది నేనైతే తవ్వ ఫ్రై చేస్తున్నాను. నేను 2 రకాలుగా చేస్తాను ఫ్రై. ఇది ఒక రకం, ఇది తర్వాత మోసు బొచ్చు చేపలు తెచ్చినప్పుడు అది ఒక రకం ఎలా చేయాలో అది చూపిస్తాను. ఇదైతే తవా ఫ్రై ఇలా చేస్తున్నాను. ఇలాగే ముక్కలన్నిటికీ ఇలా మసాలా పట్టించుకోవాలి. ఇలాగ అన్నిటికీ ఇలా పట్టించుకోవాలి. సరిగ్గా సరిపోయింది నాకైతే మసాలా. అంతే అండి. ఇలాగ ఒక 5 నిమిషాలు దీనికి పట్టించి ఉంచుదాం, తర్వాత చూపిస్తాను.
ఇప్పుడు స్టవ్ వెలిగించి నూనె వేసుకుందాం. ఇది ఈ తవా ఫ్రైకి ఇది బాగుంటుంది మట్టి మూకుడి. ఇది చాలా వీడియోలో నేను పెట్టి చూపించాను మీకు, ఇలాగా తయారు చేసినయే పెట్టి చూపించాను, మీకు తయారు చేయడం చూపించలేదు కాబట్టి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు, కొద్దిగానే వేసుకోవాలి. ఒక 4 స్పూన్లు ఉంటుంది ఇది. దీన్ని ఇలాగా ఫ్రై చేసుకుందాం. చేప ముక్కలన్నీ ఇలా పెట్టించాం కదా, ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తాను. ఇందులో 3 ముక్కలు పడ్డాయి. అవి వేగాక మళ్ళీ వేయించుకుందాం అలాగే. అంతేనండి, దీన్నే తవా ఫ్రై అంటాం. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను. అమ్మ చేసే స్టైల్లో ఇంకోటి అది చూపిస్తాను. అది మోసు చేప తెచ్చుకున్నప్పుడు చూపిస్తాను. మోసు బొచ్చు ఉంటుంది మాకు ఇక్కడ దొరుకుతాయి గోదావరి చేపలు. మోసు అంటాం, బొచ్చు అంటాం, మరి మీరేమంటారో తెలియదు మా ఏరియాలో. ఇది చందువాయి అంటాం మేము కూడా. ఇది సముద్రం చేప. ఇది దీన్ని ఇలా తిరగేసుకోండి. ఇలా ఎర్రగా ఫ్రై అవ్వాలి, బాగా కలర్ రావాలి, బ్రౌన్ కలర్. ఇలా చూడండి, ఇలాగా ఎర్రగా అవ్వాలి ముక్కలు. తీసి ప్లేట్లో పెట్టుకుందాం. మొత్తం ముక్కలన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వస్తేనే ముక్క వేగినట్టు, లేకపోతే పచ్చివాసన వచ్చేస్తుంది. అంతే, ముక్కలన్నీ అలాగే వేపి చూపిస్తాను. మొత్తం అన్నీ ముక్కలు ఇలా వేగిపోయాయి. ఇలా తీసుకున్నాం కదా. ఒక్కొక్క స్పూను వేసుకుని అలా వేయించుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేయించుకోకర్లేదు, ఆయిల్ వేసుకుంటే ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని కొత్తిమీర వేసుకుని కరివేపాకు వేసుకోవాలి. ఇది మా గార్డెన్లో కరివేపాకు, అందుకనే రెమ్మలు చిన్నగా ఉన్నాయి.
అంతేనండి, ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రై పీస్ని అన్నీ ఒకటొకటి పేర్చుకుందాం. ఈ కరివేపాకు ఫ్లేవర్ దీనికి పట్టి ఇవన్నీ ఇలా డెకరేషన్ చేసుకోండి. ఈ అడుగున వేయడం వల్ల దీనికి ఆ ఫ్లేవర్ అంతా కరివేపాకు పట్టి ఈ ముక్కలకు పట్టి కరివేపాకు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ఫ్రై. ఇది నా స్టైల్లో ఫ్రై అండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. ఇప్పుడైతే ఇలా కొత్తిమీర చల్లుకుందాం. కొంచెం కొత్తిమీర ఇందాక వేస్తాను కదా, మిగిలిన కొత్తిమీర ఇలా చల్లుకోవడమే. చిన్నగా కట్ చేసుకుని ఇలా చల్లుకోండి. అంతేనండి, తవా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది నా పద్ధతిలో చేశాను. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. ఈ ఫ్రై చేసుకుని నేను అన్నం తినేస్తున్నానండి. ఈ గ్రేవీతో కలుపుకుని అన్నం తినేస్తున్నాను. ఇది ఇలా ముక్కలు ముక్కలుగా వస్తుంది. ఇది ఇలాగా తొనల తొనలుగా ఉంటుంది చేప అంతాను. సూపర్, చాలా బాగుంది. Thanks for watching.